నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇది ఫస్ట్ టాప్ ఉన్నాయి చూడండి. టోటల్లీ
ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చక్కగా స్ట్రైట్ కట్.
రియాన్ సిల్క్ మీద ఫాయిల్ ఉంటుంది, ఫ్యాన్సీ ప్యాచ్ వర్క్ కూడా ఉంటుంది దీనికి.
ఓకే,
ప్యూర్ లిలిన్ క్లాత్ ఉంటుంది ఇది. ఇది కూడా గేరా పెద్దగా ఫ్రాక్ మోడల్ ఉంటుంది.
వావ్, చాలా బాగుంది.
టోటల్ వర్క్ చూడు మీరు, హెవీ వర్క్ ఉంటుంది దీనికి.
అవును,
ప్లాజో చూపిస్తున్నాం మీకు, ఫ్రీ సైజ్ ఉంటుంది. ప్యూర్ రియాన్ సిల్క్ ఐటమ్ ఉన్నాయి ఇది. అది టోటల్
ఫ్రాక్ మోడల్ వచ్చింది. ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. సూపర్ అండి.
అది దీనికి
మస్లిన్ లో స్ట్రైట్ కట్ కుట్టి, చక్కగా చందేరి ఫ్యాబ్రిక్ అండి.
చందేరి ఫ్యాబ్రిక్ ఉంటుంది మేడం.
మొత్తం కూడా స్టోన్ వర్క్ వచ్చేసింది చూడండి. వీనెక్ లో ఇట్లా మనకి పర్ల్ వర్క్ వచ్చేస్తుంది మొత్తం. Hi friends, so once again welcome back to our channel. So మనం మరియం టెక్స్టైల్స్లో ఆల్రెడీ రెడీమేడ్గా tops, three piece set and అలాగే మనకి డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్లో కొత్తగా ఒక ఫ్లోర్లో ఈ డిజైన్స్ అన్నీ కూడా మీకు పెట్టారని చెప్పి ఆల్రెడీ మేము ఒక వీడియో కూడా షేర్ చేసినాము. కానీ చాలా డేస్ అయితే అయిపోయింది. సో టాప్స్ వీడియో షేర్ చేయండి అని చాలామంది అడుగుతున్నారు. సో ఈరోజు కూడా మంచి మంచి బెస్ట్ ఆఫర్లో బెస్ట్ క్వాలిటీలో అండ్ వీడియోలో అయితే మేము షేర్ చేయబోతున్నాను. టోటల్గా tops, three piece set and మనకి ప్లాజో ప్యాంట్స్ కూడా కొత్తగా అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నారండి.
Palazzo
ఆ వెరైటీస్ అన్ని కూడా వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాం. సో మీరు టాప్స్లో కూడా ఏంటంటే చాలామంది మేము ఎంత బిల్ చేయాలి అని అడుగుతున్నారు. Minimum five thousand rupees billing కూడా చేసుకోవచ్చు అండి. ఇది కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. సో ఓకే భయ్యా, సో ఈరోజు స్టార్టింగ్ రేట్ నుంచి టాప్స్ అయితే చూద్దాం.
first starting one twenty nine rupees నుంచి టాప్ చూపిస్తున్నాం మీకు. ఈ వీడియో లాస్ట్ తక్ చూడండి, స్కిప్ చేయవద్దు. టోటల్లీ కొత్త కొత్త ఐటమ్స్ చూపిస్తున్నాం మీకు.
సో స్టార్టింగ్ టాప్స్ మన దగ్గర నార్మల్గా అయితే ninety nine range.
ఎలాంటి ఉంటుంది. స్టార్ట్ Ninety nine rupees నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇది ఫస్ట్ టాప్ ఉన్నాయి చూడండి. టోటల్లీ
ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చక్కగా స్ట్రైట్ కట్ మీకు ఏంటంటే టాప్స్లో మోడల్స్లో ఫ్రాక్ మోడల్ ఉంటుంది, స్ట్రైట్ కట్ ఉంటుంది. Heavy rayon fabric three button model మోడల్లో X L and double X L sizes అయితే అవైలబుల్ ఉంటాయి.
ఇందులో ఓన్లీ ఎక్సెల్ సైజ్ ఉంటుంది మేడం. ఎలాంటి ఫోర్ పీస్ సెట్ వస్తాయి, ఎలాంటి ఫోర్ Colours ఉంటుంది.
ఎక్సెల్ సైజా? అచ్చా, okay. Only for one twenty.
One twenty nine rupees.
Okay sir.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా ఫ్యాన్సీ బటన్స్ ఇది చూపిస్తున్నాం మీకు. టోన్ టు టోన్ బటన్ ఉంటుంది. ఎలాంటి ఈ టాప్ కూడా ఉన్నాయి చూడండి.
Okay, స్ట్రైట్ కట్ వస్తుంది.
ఎలా అంటే ఇందులో కూడా ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఇందులో ఇందులో కూడా ఎలాంటి ఫోర్ పీస్ సెట్ ఉంటుంది. ఫోర్ పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలి. ఇది ప్రైస్ వచ్చేసి వన్ ఫార్టీ సిక్స్ రూపీస్
నార్మల్గా అయితే ఇన్ హోల్సేల్లోనే మీకు ఇలాంటి ఫ్యాబ్రిక్ చూసుకుంటే nearly one ninety to two hundred range ఉంటుంది ఉంటుంది మన మరియం టెక్స్టైల్స్లో ఏంటంటే బెస్ట్ మార్కెట్ కంటే చాలా బెస్ట్ రేట్లు ఇస్తారు కాబట్టి వన్ ఫార్టీ సిక్స్కి అందిస్తున్నారు.
కంపల్సరీ ఉంటుంది మేడం. ఇప్పుడు నెక్స్ట్ టాప్ చూపిస్తున్నాం మీకు. రియాన్ సిల్క్ మీద ఫాయిల్ ఉంటుంది, ఫ్యాన్సీ ప్యాచ్ వర్క్ కూడా ఉంటుంది దీనికి.
ఓకే
ఎలాంటివి ఉంటుంది చూడండి. ఈ సైజ్ డబల్ ఎక్సెల్ ఉన్నాయి.
ఓకే
ఎలాంటి ఫోర్ కలర్ చార్ట్ కూడా చూడండి మీరు. Four colour chart చాలా మంచి కలర్ చార్ట్ ఉంటుంది.
ఓకే,
ఇది ప్రైస్ వచ్చేసి వన్ నైంటీ వన్ రూపీస్.
నూట తొంభై ఒక్క రూపాయలండి. ప్రతి దాంట్లో ఇంకేమన్నా మేము ఏంటంటే వన్ నైంటీ వన్లో ఇది ఒక్క డిజైన్ చూపిస్తున్నాము, ఇందులో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి ఈ ప్రైస్ రేంజ్లో.
ఇది జస్ట్ సింపుల్ కోసం వన్ డిజైన్ చూపిస్తున్నాం.
శాంపిల్కి
ఇందులో ఇంకా ట్వంటీ వన్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు
మీరు వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు డిజైన్స్ కావాలనుకుంటే.
మినిమం బిల్లింగ్ వచ్చేసి ఫైవ్ థౌజండ్. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి చూడండి.
క్రష్ మోడల్లో
క్రష్ మోడల్లో టోటల్లీ బటన్స్ కూడా చూడండి, ఫ్యాన్సీ బటన్స్ ఉన్నాయి.
అవును, ఎండింగ్ వర్క్ వస్తుంది విత్ కాలర్ neck.
ఇందులో ఇందులో కూడా కలర్స్ చూడు మీరు, అలాంటి కలర్స్ ఉంటుంది.
ఓకే,
టోటల్ ఎక్సెల్ సైజ్ ఉంటుంది. అలాంటి ఫైవ్ కలర్ చార్ట్ ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి two ninety two rupees.
only for two ninety two అండి. ఇక్కడ మీకు ఏంటంటే టోటల్గా సెట్లో ఎన్ని కలర్స్ వస్తే అన్ని కలర్స్ తీసుకోవాలి.
అన్ని కంపల్సరీ తీసుకోవాలి. ఇప్పుడు White special item చూపిస్తున్నాం.
Okay sir.
ప్యూర్ లిలిన్ క్లాత్ ఉంటుంది ఇది. ఇలాంటి చూడు మీరు, గేరా కూడా చూడు, పెద్ద గేరా ఉంటుంది దీనికి.
Okay, frock model వస్తుంది.
ఫ్రాక్ మోడల్ ఎలాంటి గేరా చూడు మీరు.
అండ్ మనకి యోక్ పార్ట్ దగ్గర కూడా చూడొచ్చు, టోటల్గా మనకి thread work and mirror work combination వస్తుంది త్రీ ఫోర్ స్లీవ్స్లో.
ఇందులో L X L double X L size ఉంటుంది.
కాంబో సెట్ లాగా L X L double X L.
Combo combo side లాగా ఎలాగా ఫోర్ పీస్ చార్ట్ ఉంటుంది చూడండి, ఎలాంటివి ఉంటుంది.
Okay,
ఇది price వచ్చేసి only two ninety two rupees, only two ninety two rupees.
మరి cost sir? Only for two ninety two. Okay sir.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వర్క్ ఐటమ్ ఉన్నాయి. ఇలాంటి చూడు మీరు, ఇది కూడా గేరా పెద్దగా ఫ్రాక్ model ఉంటుంది.
Wow, చాలా బాగుంది.
టోటల్ వర్క్ చూడు మీరు, హెవీ వర్క్ ఉంటుంది దీనికి.
అవును,
కాంబో సెట్ ఉంటుంది madam, M L X L double X L size ఉంటుంది.
double X L four sizes.
ఎలాంటి సింగిల్ కలర్ ఉంటుంది, సైజ్ వేరే వేరే ఉంటుంది. ఇది price వచ్చేసి three sixty four rupees, only three sixty four rupees.
Okay, only for three sixty four దాకా.
Next ఇప్పుడు మీకు ప్లాజో చూపిస్తున్నాం. మీకు ఫ్రీ సైజ్ ఉంటుంది ప్లాజో చూడండి మేడం. ఇలాంటి టోటల్ ఇందులో కలర్స్ ఉన్నాయి, కనీసం fifty one colours available ఉన్నాయి.
okay
జస్ట్ శాంపుల్ కోసం కొన్ని కలర్స్ చూపిస్తున్నా, అలాంటివి ఉంటుంది చూడు.
sir, in case customer purchase చేయాలి అంటే మినిమం ఎన్ని పీసెస్ తీసుకోవాలి?
మినిమం సిక్స్ పీస్ తీసుకోవాలి మేడం. ఇది
మినిమం సిక్స్ పీస్ అంటే అదొక కలర్ ఇదొక కలర్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రీ సైజ్లో twenty colours sir, fifty one colours ఉన్నాయంటండి.
fifty one colours available ఉన్నాయి ఇందులో.
అండ్ కాస్ట్ సార్ మనకి ఇది only for ninety five.
Only ninety five rupees free size palazzo ఇస్తున్నాం మీకు.
Okay
ఇందులో డిజైన్ కూడా ఉంది.
ఓకే, ప్రింటెడ్లో.
ఎలాంటి డిజైన్ చూడు మీరు, డిజైన్ది కూడా ప్రింటెడ్లో చూపిస్తాం మీకు.
ఓకే,
ఇలాంటి చూడు మీరు, ఇది ఫోర్ ఫోర్ పీస్ బండల్ ఉంటుంది, కాటన్ ఉంటుంది,
కాటన్ అండి ఇదైతే, కాటన్ మీద ప్రింటెడ్లో వస్తుంది అనమాట. ఇట్లా మీరు చూడొచ్చు, కాటన్ విత్ ప్రింటెడ్ స్టైల్లో. ఇది కూడా ఫ్రీ సైజ్ వస్తుంది.
ఫ్రీ సైజ్ ఉంటుంది. అలాంటి డిజైన్స్ కూడా చూడు మీరు, అలాంటి చాలా ఉన్నాయి డిజైన్స్ కూడా.
ఓకే, ఇదైతే ఫోర్ four colours.
ఇది కూడా own Four four colours. ఇది కూడా నైంటీ ఫైవ్ రూపీస్ ప్లాజో ఇస్తున్నా, ఛాలెంజింగ్ ప్రైస్తోని ఇస్తున్నా.
ఓకే అండి, అవును,
మార్కెట్లో బయట చూడు one twenty rupees, one twenty five rupees ఉన్నాయి, కానీ మరియం టెక్స్టైల్లో only for ninety five rupees.
ninety five రూపీస్లో.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ మీకు చూపిస్తున్నాం. మీకు ప్యూర్ రియాన్ సిల్క్ ఐటమ్ ఉన్నాయి. ఇది చూడండి, హెవీ వర్క్ ఉంటుంది, త్రీ పీస్ వస్తాయి.
అచ్చా, ఓకే, మొత్తం కూడా అవును థ్రెడ్ వర్క్ వస్తుందండి వైట్గా కాంబినేషన్లో.
ఇది
బాటంలో మనకి చక్కగా లేస్ వర్క్ వస్తుంది.
బాటంలో కూడా కింద ఉంటుంది ఎలాంటి వర్క్.
ఓకే.
టోటల్లీ. ఇది చున్నీ కూడా చూడండి, షిబోరి ప్రింట్ చున్నీ ఉంటుంది షిఫాన్ది.
Chiffon. Okay
ఇలాంటి ఫోర్ ఫోర్ పీస్ సెట్ ఉంటుంది.
okay
అలాంటి ఇందులో L X L double two size sizes ఉన్నాయి. ఫోర్ పీస్ కంపల్సరీ తీసుకోవాలి.
okay sir. మరి cost
Only three eighty one rupees.
Three eighty one అంటండి. ఖాళీ ఇట్లా ఉత్త టాప్ కూడా రాదు త్రీ ఎయిటీ వన్కి. కానీ ఇక్కడ మనకి త్రీ పీస్ సెట్ వచ్చేస్తుంది.
ఈ ఈసారి ఈసారి చెప్తున్నా కదా, మరియం టెక్స్టైల్లో Mana Bazar స్పెషల్ వీడియో చెప్తున్నా మీకు, స్కిప్ చేయవద్దు. ఇప్పుడు నెక్స్ట్ మీకు చాలా హైలైట్ ఐటమ్ ఉన్నాయి. ఇది కూడా టోటల్ డిజిటల్ ప్రింట్ వస్తే దీనికి ఎలాంటి హెవీ రియాన్ ఫ్యాబ్రిక్.
ఓకే. హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ మీద మనకి రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. కాంబినేషన్లో త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా వస్తాయి, స్ట్రైట్ కట్. మనకి ఇందులో బాటమ్ కూడా వచ్చేసరికి ఇలా ప్రింటెడ్ వస్తుంది అనమాట, టోటల్ ఆల్ ఓవర్ మొత్తం కూడా. అండ్ దుపట్టా వచ్చేసరికి
ఇందులో హైలైట్ ఏమున్నాయి చెప్తే చున్నీ హైలైట్ ఉన్నాయి మేడం.
చందేరి దుపట్టా వస్తుంది కాంబినేషన్.
చందేరి దుపట్టా వస్తే
సైజెస్ ఇందులో మనకి ఎట్లుంటుంది అంటే కాంబో సెట్ అండి.
కాంబో సెట్ ఉంటుంది. ఎలాంటి సింగిల్ కలర్ ఉంటుంది చూడు మీరు.
అవును,
M L X L double X L size ఉంటుంది.
X L double X L. Okay sir.
ఎలాంటి ఉంటుంది.
మరి కాస్ట్ సార్ ఇది?
Four forty eight rupees.
Only for four forty eight rupees అండి.
త్రీ పీస్ సెట్ల నెక్స్ట్ ఇది కాటన్ ఐటమ్ చూపిస్తున్నాం మీకు. చాలా హెవీ కాటన్ ఉంటుంది, స్ట్రైట్ కట్ ఉంటుంది దీనికి.
ఓకే.
ఎలాంటి చూడు మీరు, frock model ఉంటుంది.
అచ్చా, okay. Frock model, frock model వచ్చింది.
total
ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. సేమ్ అదే డిజైన్ మనకి టాప్లో ఇట్లా కింద బాటంలో కూడా అనేది అడ్జస్ట్ చేశారనమాట. త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తుంది. అండ్ మనకి బాటమ్ వచ్చేసరికి కంప్లీట్లీ ప్రింటెడ్ బాటమ్ వస్తుందండి, కాటన్ బాటమే. దుపట్టా కూడా టూ మీటర్ కాటన్ దుపట్టా.
దుపట్టా కూడా టూ మీటర్ అలాంటి.
Okay sir.
ఇందులో సేమ్ కలర్ చార్ట్ ఉంటుంది, కోంబో ప్యాకింగ్ ఉంటుంది. M L X L double X L అలాంటివి ఉంటుంది చూడండి.
Okay sir. మరి cost sir కాటన్లో three piece set only for five twenty three rupees అండి.
ఇది five twenty three rupees.
సో నెక్స్ట్ సార్.
నెక్స్ట్ మీకు హెవీ వర్క్ అలా చూపిస్తున్నాం. ప్యూర్ మస్లిన్ ఐటమ్ ఉన్నాయి. ఇది కూడా త్రీ పీస్ సెట్ ఉంటుంది.
ఓకే.
అలాంటి చూడు మీరు, టోటల్ ఫాయిల్ ప్రింట్ ఉంటుంది దీనికి.
చా ఓకే, సూపర్ అండి. మస్లిన్లో స్ట్రైట్ కట్ కుర్తీ కుర్తీ విత్ మనకి చక్కగా లేస్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసారు. వీనెక్ స్టైల్ వస్తుంది. అండ్ టాప్లో కూడా మనకి అక్కడక్కడ చిన్న లేస్ వర్క్ అనేది ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ కూడా చూడొచ్చండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇది బాటమ్ muslin ఉంటుంది, chiffon cloth dupatta ఉంటుంది.
బాటమ్ కూడా muslin, same design. Okay, with lace work common.
అలాంటి with Lace, Lace కూడా చూపిస్తాం మీకు.
Okay
ఎలాంటి లేస్ ఉంటుంది చూడండి మీరు.
okay sir.
ఇందు ఇందులో కూడా సైజెస్ ఉంటుంది, combo sizes M L X L double X L ఉంటుంది.
X L double X L.
ఎలాంటి madam
Okay sir. మరి cost sir?
only six twenty two rupees.
Only for six twenty two, అది కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్లో అండి. చాలా బెస్ట్ బెస్ట్ ప్రైజెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. మన నెక్స్ట్ డిజైన్ సార్.
ఇప్పుడు నెక్స్ట్ హెవీ ఐటమ్ ఉన్నాయి మేడం. ఇలాంటి Party wear collection ఉంటుంది.
అచ్చా, okay, party wear collection. అవును,
టోటల్లీ ఘేరా చూడు మీరు, ఇలాంటి ఘేరా ఉంటుంది ఫుల్.
ఫుల్ గీరా అండి. దాంతోడు మనకి ఏంటంటే కొంచెం flower design, foil print, total all over కూడా సీక్వెన్స్ వచ్చిందండి. ఇట్లా మనకి సెల్ఫ్గా సీక్వెన్స్ వచ్చింది. అండ్ నాట్స్ లాగా కూడా ఇచ్చేసారు with collar neck and three four sleeves కూడా చూడొచ్చు. దీనికి ఇంకా చక్కగా ఇలా హిప్ బెల్ట్ లాగా కూడా ఇచ్చేసారు రియల్ మిర్రర్ వర్క్ కాంబినేషన్లో.
ఇందులో మనకి ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి సార్?
ఇందులో అలాంటి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇది సైజ్ ఉన్నాయి, ఎక్సెల్ సైజ్ ఉన్నాయి madam.
ఓకే. Cost sir మరి?
Only six fifty five rupees.
Only for six fifty five.
Only six fifty five రూపీస్కి హెవీ పార్టీ వేర్ ఐటమ్ ఉన్నాయి ఇది.
ఇంత హెవీ రేంజ్లో. అవును,
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ లైట్ కలర్ చూపిస్తున్నాం మీకు, with stone work, with thread work ఉంటుంది.
అది కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చక్కగా చందేరి ఫ్యాబ్రిక్ అండి.
చందేరి ఫ్యాబ్రిక్ ఉంటుంది మేడం.
మొత్తం కూడా స్టోన్ వర్క్ వచ్చేసింది చూడండి. ఆల్ ఓవర్ బుటీస్ వచ్చినాయి. కింద కూడా మనకి లేస్ వర్క్ అనేది ఇచ్చేసారు. సేమ్ అదే హ్యాండ్స్కి కూడా వస్తుంది.
లేస్ కూడా వచ్చింది. ఇది బాటమ్ బాటమ్కి కూడా కింద లేస్ ఉంటుంది. అలాంటి చూడు మీరు.
అచ్చా, okay
dupatta chiffon dupatta ఉంటుంది దీనికి.
ఓకే.
అలాంటి ఫోర్ కలర్ చార్ట్ ఉంటుంది, సేమ్ కలర్ ఉంటుంది, సైజెస్ వేరే వేరే ఉంటుంది. ఇందులో
M L X L double X L అండి, ఫోర్ సైజెస్ వస్తాయి.
ఫోర్ సైజెస్ ఉంటుంది ఇందులో.
మరి cost sir?
Six forty eight rupees.
Only for six forty eight. Okay.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా కాటన్ ఉంటుంది.
కాటన్లో చాలా చాలా బాగుందండి నిజంగా.
ఎలాంటి చూడు మీరు, టోటల్ ఎలాంటి స్ట్రేట్ కట్ ఉంటుంది దీనికి.
ఓకే, రియల్లీ సూపర్. చక్కగా వీనెక్ అండ్ మనకి చిన్నగా ప్యాటర్న్ లాగా మిర్రర్ వర్క్ కాంబినేషన్లో ఇచ్చేసారు. త్రీ ఫోర్ స్లీవ్స్ చాలా క్లాసీగా ఉంటుందండి. అండ్ మనకి బాటమ్ కూడా pure cotton bottom వస్తుంది.
pure cotton బాటమ్ ఉంటుంది.
ఓకే,
ఎలాంటి బాటమ్. దీనిది దుపట్టా ప్రింటెడ్ దుపట్టా ఉంటుంది విత్ లేస్.
దుపట్టా. ఓకే ఓకే,
ఎలాంటి చూడు మీరు టోటల్
ఇక్కడ అండి లేస్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట ఇట్లా. అండ్ దీంట్లో మనకి కలర్సా లేకపోతే కాంబో సెట్టా సార్?
కాంబో సెట్ ఉంటుంది madam. Single colour combo set ఉంటుంది.
Combo సెట్టా?
ఎలాంటి ఉంటుంది madam.
M L X L double X L అండి. ఇట్లా Four sizes వస్తాయి. మరి cost sir?
Six ninety three rupees.
ఆరు వందల తొంభై మూడు రూపాయలండి. సూపర్.
ఇప్పుడు next item మీకు వీ నెక్ వర్క్లా చూపిస్తున్నాం మీకు.
Next party wear collection exclusively.
party wear collection చూపిస్తున్నాం. Heavy work ఉంటుంది దీనికి. స్ట్రేట్ cut kurti ఉంటుంది ఇది.
Okay, సూపర్ అండి.
ఇలాంటి
చక్కగా వీనెక్లో ఇట్లా మనకి పర్ల్ వర్క్ వచ్చేస్తుంది మొత్తం కూడా, విత్ లైనింగ్ కూడా చూడొచ్చండి ఇక్కడ. అండ్ మనకి త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తుంది. సూపర్ సూపర్ కలర్ రేంజ్. మనకి బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్.
బాటమ్ కాంట్రాస్ట్ బాటమ్ ఉంటుంది మేడం దీనికి.
అసలు బాటమ్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత హెవీ ఉందో అండి, చాలా చాలా బాగుంది.
అలాంటి
అండ్ మనకి దుపట్టా వచ్చేసరికి
దుపట్టా చందేరి దుపట్టా ఉంటుంది దీనికి.
ఓకే సార్. టోటల్ మీకు అవుట్లుక్ ఎలా ఉంటుంది అనేసి మీకు ఒక చూడండి ఇక్కడ ఫోటో కూడా పిక్చర్లో చూపిస్తున్నాం. ఇక్కడ ఎలా ఉంది చూసారా, ఎంత క్లాసీగా ఉందో, చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు సింగిల్ కలర్ కాంబినేషన్లో M L X L double X L four sizes అయితే వచ్చేస్తాయి.
four sizes ఉంటుంది మేడం.
మరి cost sir?
Only six eighty rupees.
Only for six eighty.
Only six eighty.
Party wear collection అండి నిజంగా. బయట ఇది రీటైల్గా మీకు thirteen fifty to fifteen hundred range ఉండే వెరైటీ.
Fifteen hundred plus ఉంటుంది మేడం రీటైల్లా చెప్తున్నా నేను, compulsory hundred and one percent.
అవును, అవును.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ ఎట్లాంటి వీ నెక్లా హెవీ వర్క్ ఉంటుంది.
ఓకే,
టోటల్ పల్స్ వర్క్ ఉంటుంది. ఇది చూడండి, కర్దానా వర్క్ ఉంటుంది టోటల్.
వావ్, సూపర్ అసలుకి.
చూడండి ఎంత బాగుందో, మొత్తం కూడా కర్దన work, pearl work, V neck, చాలా క్లాసీగా ఉంది విత్ స్ట్రైట్ కట్ కాంబినేషన్లో. బాటమ్ కూడా సేమ్ వస్తుందండి.
సేమ్ కలర్ ఉంటుంది. చున్నీ దీనికి కాంట్రాస్ట్ చున్నీ ఉంటుంది.
అవునా?
అది దుపట్టా కూడా చూపిస్తా, దుపట్టాకి కూడా వర్క్ ఉంటుంది.
ఓకే,
అలాంటి చూడు మీరు, దుపట్టా ఫ్యాన్సీగా ఉంటుంది.
ఫ్యాన్సీగా వచ్చింది.
అలాంటి టూ సైడ్ బార్డర్ ఉంటుంది దీనికి.
ఓకే,
అలాంటి దుపట్టా చూడు మీరు,
వావ్, దుప్పటా హైలైట్ అండి. ఏ డ్రెస్కైనా దుప్పటా హైలైట్ ఉంటేనే దాని లుకింగ్ అనేది మారిపోతుంది. సో ఒక్కసారి మీకు ఇలా పెట్టి కూడా చూపిస్తున్నాను కాంబినేషన్ ఎలా ఉంటుంది దుప్పటాకి అనేసి. చూడొచ్చు ఎంత బాగుందో చూడండి, చాలా క్లాసీ లుక్ ఉంది.
అలాంటి చూడు క్యాట్లాగ్ చూపిస్తాం మీకు.
ఓకే,
ఎలాంటి క్యాట్లాగ్ చూడు, టోటల్ కాంట్రాస్ట్ దుపట్టా వచ్చి ఎలాంటి ఉంటుంది, కలర్స్ ఉంటుంది మేడం.
ఇందులో కలర్స్ వచ్చినాయండి మీకు ఇట్లా ఫోర్ కలర్స్ వచ్చినాయి. మరి కాస్ట్ సార్, దీని cost
Eight twenty nine rupees only, only eight twenty nine rupees.
only eight twenty nine. So saris ఎంత బెస్ట్ ప్రైస్లో ఉంటాయో, ఎప్పటికప్పుడు ఎట్లా అప్డేటెడ్ కలెక్షన్స్ తీసుకొస్తున్నారో, డ్రెస్సెస్లో కూడా మన వ్యూయర్స్ అందరికీ చాలా బెస్ట్ ప్రైస్లో మంచి అప్డేటెడ్ కలెక్షన్స్ తీసుకొస్తున్నా అండి. మీరు కూడా మంచి ప్రాఫిట్గా కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళే కానీ, లేదంటే కొత్తగా స్టార్టప్ చేయాలి అనుకుంటున్న వాళ్ళకి కూడా బెస్ట్ ఆప్షన్ మన Mariam textiles. So next designs.
Next మీకు చాలా హైలైట్ ఐటమ్ ఉన్నాయి. ఇది కూడా total heavy work ఉంటుంది, పార్టీ వేర్ కలెక్షన్ ఉన్నాయి.
అచ్చా, okay, party wear కలెక్షన్. అవును, సో ఫుల్ హెవీగా టోటల్ ఆల్ ఓవర్ కూడా వర్క్ కాంబినేషన్ అనేది చూడొచ్చండి.
ఇది కూడా టోటల్ వర్క్ చూడు,
స్ట్రైట్ కట్లో వస్తుంది. అండ్ టోటల్ మనకి బాటమ్ నుంచి ఎండింగ్ వరకు కూడా టోటల్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా చూడొచ్చు, విత్ లైనింగ్ కూడా వస్తుందండి. చాలా బాగుంది. అండ్ మనకి బాటమ్ సార్
బాటమ్ కూడా చూడండి మీరు,
మస్లిన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి బాటమ్ కూడా వచ్చేసరికి. And organza dupatta with cut work.
organza Dupatta with work ఉంటుంది, హెవీ వర్క్ ఉన్నాయి.
అవును, కట్ వర్క్ వచ్చేస్తుంది.
వర్క్ కూడా చూడు మీరు, ఇలాంటి కట్ వర్క్,
అండ్ మనకి దీన్ని కూడా పైరప్ చేసేద్దాము ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. Full party wear collection. ఇందులో ఏంటంటే మనకి ఒకటే కలర్ వస్తుంది, సైజెస్.
ఒకటే కలర్, సైజెస్ వేరే వేరే ఉంటుంది. అలాంటి
ఓకే సార్, మరి సో ఇంత beautiful set cost
nine hundred two rupees.
nine naught two rupees అండి, అంటే తొమ్మిది వందల రెండు రూపాయలు మాత్రమే పడుతుంది. సో ఇలాంటి ఇంకా పార్టీ వేర్ కలెక్షన్ మనకి టాప్స్లో కానీ, ఫ్రాక్ మోడల్లో కానీ, నెక్స్ట్ వచ్చేసరికి నైరా కట్ కానీ, ఆలియా కట్ కానీ, టూ పీస్ సెట్, త్రీ పీస్ సెట్లు చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
చాలా చెప్తే చాలా వెరైటీస్ ఉన్నాయి, జస్ట్ వన్ పర్సెంట్ కూడా చూపి చూపించలేము మీకు.
అవును,
మీ మా బ్యాక్ సైడ్ చూడండి, టోటల్ ఇది చూడండి మీరు, టోటల్ ఇది టోటల్ ఇంకా ఐటమ్స్ కూడా చూపించలేము మీకు, ఇంకా చాలా ఉన్నాయి. ఎందుకు చెప్తే మొత్తం ఐటమ్ చూపిస్తే వీడియో లెంత్ చాలా పెద్దగా అవుతుంది, అందుకోసం జస్ట్ సింపుల్ కోసం చూపిస్తున్నా మీకు.
అవును, శాంపిల్ వరకు మాత్రమే.
మీరు కంపల్సరీ మా షాప్కి విజిట్ చేస్తే బెనిఫిట్ ఉంటుంది మీకు.
ఓకే, సో ఇంకా డిజైన్స్ కావాలన్నా, సైజెస్ గురించి కానీ, వెరైటీస్ గురించి కానీ మీరు ఎంక్వైరీ చేయాలనుకుంటే డిస్ప్లేలో నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేసేసినాను. సో ఆ నెంబర్కి ఒకసారి మీరు వాట్సాప్లో కాంటాక్ట్ చేస్తే కనుక వీడియో కాల్ సపోర్ట్లో కూడా పర్చేస్ చేయొచ్చు.
Just five thousand rupees bill చేయండి అంతే. మీకు ఫుల్ సపోర్ట్ కూడా ఇస్తారు అన్న. బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, మీరు ఎంతకి ప్రాఫిట్కి మీరు అమ్ముకోవచ్చు అనే ఫుల్ గైడెన్స్ కూడా ఇస్తారండి. మీకు ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే కూడా డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. So thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.